సమస్యల పరిష్కారానికై మరో జనతా గ్యారేజ్ గా VVD News TV. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి V V D News T V nine three nine two three eight.
నమస్కారం అండి, నేను ఎక్సైజ్ ఇన్స్పెక్టర్, నా పేరు జి కృష్ణమూర్తి. ఇప్పుడు ఈ సమావేశము ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన అన్నోళ్ళు ట్రేడర్స్ జాగరీ మరియు చక్కెర, షుగర్, బెల్లము మరియు చక్కెర హోల్సేల్ డీలర్స్తో సమావేశం ఏర్పాటు జరిగింది జరిగింది. గౌరవనీయులు డిప్యూటీ కమిషనర్ గారు మరియు ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారి ఆదేశాల మేరకు మన traders jaggery and sugar traders దగ్గర మీటింగ్ ఏర్పాటు చేశాము. వాళ్ళు పిలిచిన వెంటనే సౌహృదయంతో వచ్చారు. వాళ్ళకి విషయాలు తెలియజేశాము. ఎవరికైతే ఐదు కేజీలు ఎక్కువ చక్కెర కానీ బెల్లం కానీ ఇస్తే వాళ్ళ డీటెయిల్స్ మాకు ఇవ్వండి అని చెప్పాము. రిజిస్టర్స్ మెయింటైన్ చేయమని చెప్పాము. దాన్ని పదహైదు రోజులకు ఒకసారి మాకు స్టేట్మెంట్ రూపంలో మాకు ఇవ్వండి అంటే వాళ్ళు సహకరించారు. తప్పకుండా మేము ఇస్తాం సార్ అన్నారు. కాబట్టి ఈ విషయం ఎందుకంటే ఎవరైతే నాటు సారాయి తయారు చేస్తున్నారో వాళ్ళకి ఒకటే చెప్పదలుచుకున్నాము, మీరు బెల్లం తీసుకుని పోయి బెల్లం కాదు చక్కెర అని ఫంక్షన్స్ అని వాళ్ళని ట్రేడర్స్ తప్పుదోవ పట్టించి మమ్మల్ని తప్పుదోవ పట్టించి మీరు ఎక్కడైనా నాటు సారాయి తయారు చేస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము, పీడియాక్ట్లు అమలు చేస్తాము. ఒక కేసు రెండు కేసులు పైబడిన వాళ్ళకి బైండ్ ఓవర్ కేసులు కూడా నమోదు చేస్తాము. అదేవిధంగా పీడియాక్ట్లు కూడా చేసి జైలుకు పంపిస్తాము. వన్ ఇయర్ వరకు బెయిల్ రాకుండా ఉంటుంది. కాబట్టి నాటు సారాయి తయారీదారుల వాళ్ళకు గట్టిగా హెచ్చరిస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లో మీరు చక్కెర కదా ఎవరు ఏం చేయలేరు పట్టుకోలేరు అనుకుని మీ ఎంతకు మీరు పోయి నాటు సారాలో చక్కెర ద్వారా చేసినారని కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాము. ఆ ట్రేడర్స్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఇచ్చారు, సహ సహకారం అందిస్తామన్నారు. కాబట్టి మీరు ఎక్కడా తప్పించుకోలేరు. కాబట్టి దయచేసి మీరు నాటు సారాయిని వృత్తిని వదులుకొని ప్రత్యామ్నాయంగా ఏదో ఒక రకంగా జీవించాలని, ఏదో ఒక రకంగా వృత్తిలో వెళ్ళి జీవించాలని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. నమస్కారం.
excise department వారు పిలిపించిన వెంటనే మేము వచ్చాము. వారు ఈ సారాయి వాళ్ళ గురించి చెప్పారు. మేమేమో అమ్మడం లేదు, వాళ్ళు చెప్పినట్టు మేము సహాయం చే సపోర్ట్ చేస్తాము వీళ్ళు సిఐ గారికి. మేమంతా హోల్సేల్ బిజినెస్ వాళ్ళము, మేమంతా బస్తాలు అమ్మే వాళ్ళమే కానీ రీటైల్ అమ్మే వాళ్ళం కాదు.
సార్ గారు ఏమేమి రిస్ట్రిక్షన్స్ ఇచ్చారు మీకు?
సారు అదే ఫైవ్ కేజీ అబోవ్, అదే ఎవరైనా అట్లా అనుమానం ఉంటే గిన తెలపండి మాకు, మేము వాళ్ళని పట్టుకుంటాము, మీ సహాయ సహకారాలు కావాలన్నాడు.
అమ్మకాలు అనుమానం ఉన్న వ్యక్తులు
మాకు మాకు ఏదైనా వాళ్ళ అట్లా అనిపిస్తే గిన మాకు ఇమ్మీడియట్గా వాళ్ళకు తెలియజేస్తాము.
అదే ఐదు కేజీల మించి అమ్మరాదని రిస్ట్రిక్షన్ పెడతారు సార్.
అంటే మేము అమ్మేది యాభై కేజీ బస్తాలు మాత్రమే అమ్మేది. ఐదు కేజీలు డౌట్ వస్తే చెప్పమని చెప్పారు వాళ్ళు.
రిటైలర్
ఎవరైనా కానీ పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు తీసుకుపోతుంటారు. అట్లా కాకుండా ఎవరైనా కానీ అట్లా మీకు అనుమానం ఏదన్నా ఉంటే గినా వాళ్ళు కంటిన్యూగా తీసుకుపోతుంటే గినా చెప్పమని చెప్పారు. అట్లా ఏదన్నా ఉంటేనే చెప్తాము.
ఈ విషయాన్ని రిటైలర్స్ దృష్టికి.
రీటైలర్స్కు మేము చే ఇన్ఫామ్ చేయమని చెప్పినారు. మేము అమ్మేదంతా హోల్సేలే, అన్ని బస్తాలే అనమాట.
మీ పాన్
పది బస్తాలు ఇరవై బస్తాలు అట్లా అమ్ముతాము రీటైల్ వాళ్ళకు. వాళ్ళు కేజీ ఐదు కేజీ అట్లా అమ్ముతూ ఉంటారు. వాళ్ళకు ఇన్ఫామ్ చేస్తామన్నమాట రీటైల్ వాళ్ళకు, ఇట్లా మీరు జాగ్రత్తగా ఉండండి, ఇట్లా సారాయి వాళ్ళు తీసుకొని వండనికి తీసుకొని పోతున్నారు, వాళ్ళు ఏదైనా మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తేనా ఇమీడియట్గా తెలపండి, excise department వాళ్ళకి తెలిపితే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటారని చెప్తున్నారు. మేము కంప్లీట్గా కోఆపరేట్ చేస్తాం.
అంటే ఇద్దరు ఎవరో రాలేదన్నారు కదా.
బెల్లం బెల్లం అంతా బెల్లం అమ్మేటోళ్ళలో ఒక ఇద్దరు రాలేదు.
ఓకే, అవును,
కుటుంబాలంతా బెల్లం అమ్మరు, చక్కెర మాత్రం టోటల్
మొత్తం పది మంది అమ్ముతారు
అంతే రేట్.
అందరూ అమ్ముతారు.
సార్.
అవును,
పది పన్నెండు అంగళ్ళు ఉండే ప్రతి ఒక్కరు అమ్ముతారు. బెల్లము ఐదారు అంగళ్ళే అమ్ముతారు.
ఇప్పుడు ఫస్ట్ మేము బ్లాక్ జాగరీ అనుకున్నాము, వైట్ జాగరీకి వచ్చారు. వైట్ జాగరీ నుంచి ఇప్పుడు మళ్ళీ షుగర్కి వచ్చారు.
ఆ! షుగర్‌కొచ్చారు సార్.
ఆ? అంటే అడ్వాన్స్
అదే సార్,
ఫస్ట్ బ్లాక్ సార్.
అవుతున్నారు వాళ్ళు.
అప్పుడు అప్పటి నుంచి బ్లాక్ నుంచి వైట్‌కొచ్చారు. ఇప్పుడు వైట్ నుంచి మళ్ళీ షుగర్‌కొచ్చారు.
అదే అదే అదే. అప్పుడు బ్లాక్ జాగరీ అంటే ఎవరు తీసుకోరు కాబట్టి
ఇది బాగా
అసలు రావడం లేదు సార్.
ఎక్స్క్లూజివ్లీ దానికి పోయేది.
బాగా టైట్ టైట్ చేసినారు సార్ బెల్లంది.
అవును అవును, రైటే, వాస్తవం వాస్తవం.
బెల్లం మీద బాగా టైట్ చేసినప్పుడు వీళ్ళు ఏం చేసినారంటే డైరెక్ట్ షుగర్లోకి మారినారు.
అవును, అందుకోసం ఇప్పుడు నేను నేను ఇప్పుడు మీకు జాగరీ అని కాకుండా షుగర్ అని ఎందుకు చెప్తున్నానంటే కారణం ఇదే.
అది సమస్య వాళ్ళకు. ఇది నేను అదే అదే సార్ అదే
అవునవును.
ఆల్మోస్ట్ ఇప్పుడు బట్టీలన్నీ చూస్తే బెల్లం పాకం కాదు, చక్కెర పాకం ఉంది కింద.
అదే మెయిన్ సమస్య అప్పటికి అది.
మీకు ఐడియా ఉంటది కదా సార్. అందుకని మీకు తెలిసిపోతది.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.